సుధ గారు, ఆ ప్యారలాల్ కానీ వాడు మనిషి కానీ వస్తే మీరు నాతో చెప్పండి. నేను చెట్టు వెనకాలే ఉంటాను, మీరు కూత కోయండి, నేను దూకొచ్చేస్తాను.
కూత కుయడవా? కూత కూస్తే పెద్ద బాగుండదేమోనండి.
ఏమీ పర్వాలేదండి, మీరు కూత కూసినా కేక వేసినా చాలా స్వీట్గా ఉంటుందండి.
ఓహో, అచ్చో హిందీ సినిమాలో హీరోలో ఉన్నావురా దిందిరిగా.
అయితే మా ఖైమా ప్రొడక్షన్స్ ఓన్ బ్యానర్ లో నేనే హీరోనన్నమాట. ఏమంటావు పటేల్?
నువ్వు హీరో వేస్తే నేనేమేయాలి బే?
హీరోయిన్ ఫాదర్వి, పర్సనాలిటీ కరెక్ట్ గా సరిపోతుంది. ముందు మన చిట్టిబాబు ప్రేమ సంగతి ఆలోచించండి అయ్యా, దిందిరి మొహాలేసుకుని.
అరే ఓ చోక్రీ, నువ్వేరా సుధవి?
నేనే సుధని. ఇంతకీ నువ్వెవడ్రా?
నా పేరు దావూద్ అబ్రహాం. బొంబాయిలో ఏ కుక్కని అడిగినా నా పేరు చెప్తుంది.
ఇంతకీ ఏం పనిరా?
అర్రే, నిన్ను కొయ్యటానికి వచ్చానురా.
ఓ, కొయ్యడానికా?
నేను కోస్తానంటే నువ్వు కూస్తావేంటి? నిన్ను కోసేస్తా కోసేస్తా, కనీసం హెయిర్ అయినా కోసేస్తా.
నిన్ను చూస్తుంటే ప్యారలాల్ మనిషిలా ఉన్నావు.
అవును, నా పేరు దావూద్ అబ్రహాం. అమ్మో, నన్నే కొడతావురా?
అవును,
ఇది దుబాయ్ కత్తి, దూరంగా ఉండు.
లేదు, కత్తికి దగ్గరగా ఉండాలి.
అయ్యో, ప్రాణాల మీద తెచ్చుకోదండి.
మీ బ్యాగ్ కన్నా నా ప్రాణాలు ఎక్కువ కాదండి.
పోతే పోయింది వెద బేగం, మీ ప్రాణం కంటే ఎక్కువ.
పోతే పోయిందండి వెదో ప్రాణం, మీ బ్యాగ్ కన్నా ఎక్కువ. ఏ రా
అరే చోప్, మీ ప్రాణాల మీద మీకే లెక్కలేనప్పుడు నాకేంట్రా తొక్క? కోస్తాను రా.
చూసినవా మా వాడు ఎట్లా అదరగొడుతుండో?
మీ వాడే కాదు, మావాడు కూడా అదరగొడుతుండు.
సుధ గారు, మీరు ఇక్కడే ఉండండి, ఈ చెట్టు చాటుకెళ్ళి వాడు అంతా చూసి వస్తాను.
చెట్టు చాటుకెందుకు?
అంటే మీరు రక్తం చూడలేరు కదా, అందుకని. ఓకే పదరా పదా, కమాన్. ఐఎమ్ నే తుమ్కో నహీ छोड़ूंगा. आ वो दे लेको, वो देखो, हमें दिया, तुम्हें दिए, हमें दे दिया, वो दे दिए, ले लिया, आप ए दिशु.
అమ్మో, అయ్యో, అమ్మో, చచ్చిపోతాను బాబాయ్, ఇలా కొడతావంటే చంపేస్తావా నన్ను? చచ్చిపోతే అయ్యా, అయ్యో, అయ్యో బాబాయ్, అయ్యో.
आ आ
అయ్యో, ఇంతకు తెగించారేంటండి?
నేనెప్పుడు అంతే, లవ్ చేసిన వాళ్ళ కోసం ఎంతకైనా తెగిస్తాను. సుధా, చాలా రోజుల నుంచి విషయం చెప్పాలనుకున్నా సుధా నీకు.
ఏమిటది?
చెప్పాను కదా బాంబేలో నా ఫ్రెండ్ ఫ్లాట్ లో ఉంటున్నాను. అక్కడ రకరకాల మంది ఉన్నారు, గుజరాతీసు, మార్వాడీసు, భోజ్పురీసు, రాజస్థానీసు. బా, వాళ్ళందరికీ నీ పాట అంటే ప్రాణం అనుకో. ఒక్కసారి నీ పాట వినాలంటున్నారు. నువ్వు ఎక్కడ పడితే అక్కడికి వస్తారు వాళ్ళు.
అయ్యో, వాళ్ళందరూ రావడం దేనికి? కావాలంటే రేపు సాయంత్రం నేనే మీ ఫ్లాట్కి వస్తాను.
నిజంగా రేపు సాయంత్రం నిజంగా మా ఫ్లాట్కి వస్తావా? Thank you Sudha, thank you, thank you, thank you very much.
నిజంగా వస్తాను.
బయట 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 ఆ జాయేగి, అభి ఆ జాయేగి.
ఏంటయ్యా రాగసుధ వస్తుంది వస్తుంది వచ్చి పాట పాడుతుందంటావు, ఇంతవరకు రాలేదు.
రాగసుధ రాకపోతే నేనే వాడతా.
విన్నావా? ఖైమా పటేల్ పాడతాడంట, పాటను కూడా ఖైమా కొట్టినట్టు కొడతాడు.
ఏహే ఆపండ్రా మీరు మీ అదోగాలను, తన రాలేదని టెన్షన్.
ఆ అరే అగే
హాయ్ సుధా, అగో వచ్చేసింది సుధా.
అరే చిట్టి, బెంగాలీ ప్రేమ కథలాగా మీ కథ ముప్పై రెండు మలుపులు తిరిగింది.
ఎన్ని మలుపులు తిరిగినా ఒక్క జబర్దస్త్ క్లైమాక్స్ ఇచ్చి హ్యాపీ ఎండింగ్ ఇస్తే ఎట్లుంటదిరా బొంబాయి?
మంచిగుంటది పటేల్.
దోస్తో, ఇప్పటి వరకు ఆ ప్యారేలాల్ గారి క్యారెక్టర్ నన్ను సుధా నమ్మించాం కదా, ఇప్పుడు దానికి ఫినిషింగ్ టచ్ ఇవ్వబోతున్నాం.
అవును.
ఎలాగంటే ఓకే, ఏంట్రా మీలో మీరు ఓవర్ యాక్షన్స్? నేను చెప్పిన ప్లాన్ కి మీరు చాలా ఓవర్ ఎక్సైట్ అయినట్టున్నారు. నా దగ్గర ఉన్న ఈ బ్యాగ్ ని వాడి దగ్గర నుంచి తీసుకొచ్చా అని చెప్తాను. అప్పుడు అబద్ధాల ప్యారేలాల్ గారి క్యారెక్టర్ కి క్లైమాక్స్ ఫినిషింగ్ టచ్ ఇచ్చేసి అమాయకుడైన చిట్టిబాబులా సుధా దగ్గర శుభం కార్డ్తో సెటిల్ అయిపోతాను. రామాయణ్ పే సుధా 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 అసలు జరిగింది ఏంటంటే, Sudha please please try to explain. Sudha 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 ఒక్క నిమిషం సుధా, ఒక్క నిమిషం సుధా, సుధా అసలు జరిగిన విషయం చెప్తాను సుధా, సుధా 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 ఒక్క నిమిషం సుధా, సుధా ప్లీజ్, సుధా ప్లీజ్ నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి time Sudha, Sudha.
Don't talk, don't talk, don't talk, don't talk, don't talk.
Okay Sudha, నువ్వు నన్ను హేట్ చేయి, బట్ నేను చెప్పేది విను సుధా. ఓకే, నీకు అబద్ధం ఆడాను కానీ ఎందుకు ఆడాను
I hate you, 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 I hate
Sudha? Please just try to understand me Sudha. అరే సుధా, అసలు ఏం జరిగిందో చెప్తాను సుధా, ఒక్క నిమిషం ఆగు సుధా.
Leave me alone, leave me alone, leave me alone, leave me alone, leave me alone.
Sudha, నేను నిజంగా నీ fan Sudha, please Sudha, just wait Sudha, Sudha ఒక ఆపర్చునిటీ
Sudhaji
సుధా
సుధా.
టైరో టైరో సుధాజీ, సుధాజీ హమారే బాత్ సునో, హమారే
సుధా
ఆగు సుధా, నా మాట నమ్ము. మా వాడిది దిందిరి ప్రేమ కాదు, నిజమైన ప్రేమ. అర్థం చేసుకో.
జబ్ ప్యారికి ఆతో డర్నా క్యా, నీ కాల్ మొక్తా మనసు మార్చుకో బెహన్.
నువ్వు కాదంటే పైనుంచి దూకి చచ్చిపోతాడు.
సుధా, సుధా ప్లీజ్ ఒక్క నిమిషం. సుధా, నేను చెప్పిన తర్వాత వెళ్ళిపో. Sudha, Sudha still don't like me. Sudha
आप डरने की जरूरत नहीं है, सब ठीक हो जाएगा। डॉक्टर साहब आए ना?
డాక్టర్ సాబ్ కైసా డాక్టర్ సాబ్?
మీరేమీ కంగారు పడకండి, నేను తెలుగువాడినే. పరిస్థితి చాలా సీరియస్ గా ఉంది. ఇరవై నాలుగు గంటలు అబ్జర్వేషన్ లో ఉంది.
నీ కాలు మొక్తా డాక్టర్ సాబ్, ఎట్లయినా మా దోస్త్ జాన్ బచాయించు.
ఎంత డబ్బైనా పర్వాలేదు డాక్టర్ గారు.
ఇంతకీ సుధా ఎవరండి?
మా వాడి ప్రాణం డాక్టర్ గారు.
ఆమె ప్రేమలో పడి ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు డాక్టర్ గారు.
ఓహో, అర్థమైంది. వెంటనే వెళ్ళి అమ్మాయిని తీసుకురండి, బ్రతికించే ప్రయత్నం చేద్దాం.
సుధ వస్తుందని నాకు నమ్మకం లేదు పటేల్.
ఎలాగైనా బ్రతిమాలి, కాళ్ళు పట్టుకోనైనా సరే నేను తీసుకొస్తాను పటేల్. సుధా, చిట్టిబాబు పెద్ద యాక్సిడెంట్ అయింది. ప్రస్తుతం చావు బతుకుల మధ్య ఆసుపత్రిలో ఉన్నాడు. ప్లీజ్ సుధా, ఒక్కసారి నువ్వు వస్తే కొస ప్రాణంతో ఉన్నవాడు బ్రతుకుతాడు.
Don't talk. Bag తన దగ్గరే పెట్టుకుని తనాడిన ప్రేమ నాటకం చాలు. I hate him. I don't want to see him.
నిన్ను చూడకుండా నీ పాటని ప్రేమించటం నిజం, నువ్వు కనిపించిన తర్వాత నిన్ను ప్రేమించటం నిజం. కానీ ఒక్క మాట్లాడుతాను చెప్పు సుధా, ఏ పరిచయం లేకుండా నీ దగ్గరకు వచ్చి I love you Sudha అంటే నువ్వు ప్రేమించేదానివా? నీతో మాట్లాడాలని, నీ ప్రేమను పొందాలని నీ బ్యాగ్ని తన దగ్గరే పెట్టుకున్నాడు. కానీ నిన్ను మోసం చేయాలనే ఉద్దేశంతో కాదు. ఇప్పుడైనా మా చిట్టిబాబును అర్థం చేసుకుని హాస్పిటల్ రా సుధా, ప్లీజ్. అదిగో చూడు, మీ ఇద్దరి ప్రేమను గుర్తు చేయటానికి మల్లెపువ్వు కూడా వచ్చింది. నిజంగా చిట్టిబాబు మీద నీ మనసులో ప్రేమే లేకుంటే మల్లెపువ్వు మెడలో నువ్వు కట్టిన I love you locket నీ చేతులతో నువ్వే తీసేయి. నేనెంత బతిమాలినా తను రావడం లేదు, వస్తుందన్న నమ్మకం కూడా నాకు లేదు.
మనం చిట్టిబాబుని బతికించుకోవటం ఎలా భయ్యా?
आओ सुधा जी, अंदर आओ जल्दी।
Chittibabu, Chittibabu.
Sudha ji आई.
Chittibabu,
Sudha, Sudha,
Chittibabu, I love you. నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను.
सुधा जी, हमको थोड़ा थोड़ा तेलुगु आता है, हिंदी में बोलो।
प्यारे लाल जी, हमको थोड़ा थोड़ा हिंदी मालूम।
हम्म हम्म हम्म, तो थोड़ा थोड़ा हिंदी में I love you बोलो।
मैंने
मैंने तुमसे
तुमसे प्यार किया।
प्यार किया। సుధా.
అక్కయ్యా, ఆ నేను బుచ్చికిని. ఆ ఏమిటి రేపు బయలుదేరి ఎల్లుండి వస్తున్నావా? ఓకే, మే ఎయిర్పోర్ట్కి వస్తాం. సుధనా తీసుకొస్తాం. ఉంటా. ఆ
సుధా, మీ అమ్మ అమెరికా సే ఆ రహీ హై.
వాళ్ళమ్మ ఏం గిఫ్ట్ తెస్తుందో, క్యా హో సక్తా హై?
కిలో కందిపప్పు దే సక్తా హై.
ఏంటది?
రేపే మా మమ్మీ అమెరికా నుండి వచ్చేస్తున్నారు.
ఇంకా ఆలస్యం ఎందుకు? ఇమీడియట్ గా మార్కెట్కి వెళ్ళి మూడు దండలు తెస్తా.
మూడు దండలు ఎందుకురా?
ఒకటి వాళ్ళ అమ్మకేసి కాకా పట్టడానికి, రెండు మీ ఇద్దరికి. మీ ఇద్దరు అక్కడే మార్చేసుకుంటే పెళ్ళైపోద్ది.
తిందిరి, ఆకాశంలో పెళ్లి చేసుకున్న వాళ్ళని చూసాం, నీళ్లలో పెళ్లి చేసుకున్న వాళ్ళని చూసాం, ఎయిర్పోర్ట్ లో పెళ్లి చేసుకుపోయే వాళ్ళను వీళ్ళనే చూస్తున్నాం.
రేపందరం ఎయిర్పోర్ట్ పోదాం, మీ అమ్మకి చెప్దాం, ఆన్నే పెళ్లి చేద్దాం.
మరి అంత స్పీడ్ వద్దు.
పిల్ల దిందిరి, తను కూడా నిన్ను ఇమిటేట్ చేస్తుంది. దిందిరి పట్టే.
నువ్వు ఊకోబే. అమ్మా నువ్వు చెప్పు.
రేపు మార్నింగ్ నేను మా మమ్మీని ఎయిర్పోర్ట్ లో రిసీవ్ చేసుకుని ఇంటికి తీసుకెళ్లి కూల్ గా మన ప్రేమ విషయం చెప్తాను. ఆ తర్వాత నేను మీకు ఫోన్ చేస్తాను. ఓకే?
ఓకే. టైం సెవెన్ వచ్చింది అంటే ఈ పాటికి వాళ్ళమ్మ ఫ్లైట్ దిగుతూ ఉంటుంది.
ఫారిన్ తల్లి ఇండియన్ కూతురు దిక్కు ప్రేమగా నడుస్తుంది.
ఇండియన్ కూతురు ఫారెన్ తల్లి దిక్కు ఇంకా ప్రేమగా పోతుంది.
Hello my dear.
ఇప్పుడు తల్లితో రాగసుధ, నేను ఒక అందమైన గడ్డమున్న అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని చెప్తుంది.
బేబీ, నీకు వండర్ఫుల్ గిఫ్ట్ తీసుకొస్తానని చెప్పాను కదా.
అవును మమ్మీ, ఏది?
అవునక్క, ఏదా గిఫ్ట్?
ఇతనే ఆ గిఫ్ట్. సుధా, నీకు గుర్తు రాలేదు కదా, నీ చిన్నప్పటి మొగుడు.
ఆ తల్లి నీ పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇస్తది, అప్పుడు మీ ఇద్దరికి లగ్గమైతది.
ఇతనే నీ మొగుడని ఐదో ఏట ఫిక్స్ చేశాను.